Hi friends, welcome to my channel create my fashion tailors and daily vlogs. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే ఒక లైక్ చేసుకోండి, అలానే షేర్ కూడా చేసుకోండి.
ఈ వీడియో వచ్చేసి రసం అనేది మనం ఎలా సింపుల్గా పెట్టుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే సాసవలు, వట్టిమిరపకాయలు, అలానే జీలకర్ర, వెల్లుల్లి అయితే దంచి పెట్టుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి కరివేపాకు, ఆనియన్స్, తర్వాత వచ్చేసి కొత్తిమీర, మనకు కావాల్సినంత అయితే ఉప్పు అయితే వేసుకుంటామన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది టమాటాను చింతపండు అయితే ఉడకబెట్టుకొని ఇలా ఇది పసరు అయితే తీసుకున్నాం అనమాట. పిప్పంతా తీసేసి ఇప్పుడైతే చేసే విధానం అయితే చూడండి ఫ్రెండ్స్.
ప్రాసెస్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక టూ త్రీ టేబుల్ ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, చూడండి. తర్వాత వచ్చేసి పోపు దినుసులు అనేది వేసుకోవాలన్నమాట. దీంట్లో చాలా సింపుల్ అనమాట, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఒక గడ్డ అయితే వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆనియన్స్ అయితే వేసుకొని కొంచెం కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు అయితే వేసుకొని ఇప్పుడు వచ్చేసి ఇది బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి కరివేపాకు అనేది మనకి చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఏ కర్రీకైనా మనం కరివేపాకు కొత్తిమీర అనే ఎక్కువ ఇది అవుతుంది అనమాట, హైలైట్ అవుతుంది. తర్వాత వచ్చేసి అవి వేగిన తర్వాత వచ్చేసి మనం వెల్లుల్లి జీలకర్ర అనేది దంచి పెట్టుకున్నాం కదా, అవైతే వేసేసుకోవాలన్నమాట. అవి కూడా వేసేసుకొని తర్వాత వచ్చేసి ఒట్టి మిరపకాయలు అయితే వేసి మనం ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి బాగా వేగాలన్నమాట మిరపకాయలు వచ్చేసి, అప్పుడే మనకు రసం అండ్ టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే అప్పుడు వేసాను అనమాట, మిరపకాయలలో ఉన్నింది అందుకే అట్లే వేసేసాను. మీరైతే కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి ఇది బాగా వేగిన తర్వాత అయితే మనం చింతపండు పులుసు అదైతే ఉడకబెట్టుకొని అది పసరు తీసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో కలుపుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. హెవీ మసాలా లేకుండా సింపుల్గా తినాలి అనుకున్నప్పుడు అయితే మనం ఇలా చేసుకోవచ్చు అనమాట రసం అనేది. చూస్తున్నారు కదా, ఈ మిక్స్ అయితే మనం దీంట్లో వేసేసేయాలి. చింతపండు అలానే టమాటో అనమాట ఉడికించి అదైతే ఇలా అయితే మనం తీసుకొని అయితే ఇందులో వేసేసేయాలి. లేదంటే మీ ఈజీ మెథడ్ అయితే ఉడకబెట్టిన చింతపండు టమాటో అనేది వచ్చేసి మీరు మిక్సీలో వేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. నేనైతే అలానే పిసికి అయితే పోసాను అనమాట. ఇంతే ఫ్రెండ్స్, అన్నీ వేసేసాం కదా. ఉప్పు చూసుకొని తక్కువ అయితే వేసుకోండి. ఇది వచ్చేసి బాగా కొంచెం తెరలే వరకు అయితే పెట్టేసేసి దించేయాలన్నమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.